Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం, పరిశుద్ధంగా మనం ఆచరించాలి. సర్వోన్నతుడైన దేవుని మనము ఘనపరచవలసిన దినం. ఈ దినం మనము ప్రభువును ఆరాధించవలసిన దినం. మనం ఆరాధించాలి. ఏ విధంగా ఆయనను మనము ఆరాధించాలి అంటే, మనకు దేవుడు అనుగ్రహించిన ప్రతి తలాంతుతోనూ దేవుణ్ణి మనము ఆరాధించాలి. దేవుడు మనకిచ్చిన ప్రతి విషయములో ఆయనకిచ్చి మనం ఆయనను ఘనపరిచి ఆరాధించాలి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు కూడా జ్ఞానులు తూర్పు దేశము నుండి వచ్చి ఆయనను పూజించడానికి వారు వచ్చారండి. ఆయనను పూజించడానికి, ఆయనను ఆరాధించడానికి, నమస్కరించడానికి, ఆయనను ఘనపరచడానికి వారు బెత్లెహేంలోని యేసును చూడాలని వారు వచ్చి ఉన్నారు. వారికి ఎలాగే విషయం తెలియబడింది? ఒక నక్షత్రం పుట్టింది. ఆ నక్షత్రం గురించి వారు తెలుసుకున్నప్పుడు యూదులలో రాజు పుడుతున్నాడనే విషయం వారు గ్రహించారు. ఆ యూదులలో రాజును చూడ్డానికని వారు బయలుదేరు ఆ నక్షత్రాన్ని చూసి వారు బయలుదేరారు. అయితే వారు బెత్లెహేమునకు వారు వచ్చినప్పుడు వారు ఎందుకు వారు ఆ విధంగా యేసును చూడ్డానికి వచ్చారు అంటే, వారు కానుకలు సమర్పించి ఆయనను పూజించడానికి వారు వచ్చి ఉన్నారంట. కానుకలు సమర్పించి వారిని పూజించడానికి, యేసుక్రీస్తు ప్రభువును పూజించుటకు వారిలో వారు జ్ఞానులైన వారు యేసును చూడ్డానికని వచ్చారు. ఆయన పూజించినట్లు అప్పుడైతే వీళ్ళు తెలియక రాజు దగ్గరికి వెళ్ళిపోతారు. రాజుకు ఆ విషయం తెలుసుకుని, అయితే మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి వచ్చి చెప్తే నేను కూడా వచ్చి ఆయన్ను పూజిస్తాను అని చెప్పి వారిని పంపి, వారు ఆ నక్షత్రాన్ని చూచినప్పుడు మళ్ళా తిరిగి వారి లైన్లోకి వచ్చినప్పుడు మళ్ళా నక్షత్రం కనబడింది. ఆ నక్షత్రం వారిని యేసు ఉన్న చోటికి వారిని తీసుకుని వచ్చింది. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, ఎంతో దూర దేశము నుంచి యేసును చూడ్డానికి, ఆయనను ఆయనకు సాగిలపడడానికి, ఆయనను పూజించడానికి వారు వచ్చి ఉన్నారు. ఆయనను సాగిలపడడానికి, పూజించడానికి, సేవించడానికి ఒక చిన్న బాలుని కొరకు వారు తెలుసుకుని ఎంతో దూరం నుంచి వారు ప్రయాణం చేసి కేవలం ఆయన పూజించడానికి, ఆయన ఎదుట సాగిలపడడానికి వారు వచ్చి ఉన్నారంట. అంతేకాదు, వారు వస్తూ వస్తూ వారు కొన్ని విలువైన వస్తువులను వారు తీసుకొచ్చి ఉన్నారు. ఆయన జీవితమునకు విలువైన విషయాలను వారు తోడుకొని వచ్చి ఉన్నారు. ఏంటి అంటే బంగారము, సాంబ్రాణి, బంగారము అది రాజరికానికి గుర్తుగా తెలియచేస్తుంది. సాంబ్రాణి మంచి సువాసన వెదజల్లుతూ ఉంది. మరి ఆ బోళము ఆయన యొక్క మరణమునకు సూచనగా అది కనబడుతూ ఉంది. సో వీటిని వారు తీసుకుని వచ్చి కానుకలుగా ఆయనకు సమర్పించారు. వారు ఆయనను పూజించి ఉన్నారు, ఆయనకు సాగిలపడి ఉన్నారు. దేవుని సన్నిధికి మనం వెళుతూ ఉన్నప్పుడు యేసును చూడడానికి, యేసును మనము అనుభవించడానికి, యేసుతో మనం సహవాసం చేయడానికి, యేసును గుర్చిన అనేకమైన విషయాలు మనం తెలుసుకోవడానికి, యేసులో ఉన్న ఆధిక్యతలు మనం పొందుకోవడానికి, యేసులో ఉన్న మహిమను మనం పొందుకోవడానికి, ఆయన దగ్గర ఉన్న స్వస్థత, విలువైన విషయాలు, మనకు కొదువైనవి ప్రేమ, సంతోషము, సమాధానము, ఆర్థికమైన విషయాలు ఏవి మనకి కొదువైనవో వాటన్నిటినీ ఆయన దగ్గర పొందుకోవడానికి మనం వెళుతూ ఉన్నాం. ఆయన దగ్గర మనం తీసుకోవడానికి వెళుతూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ జ్ఞానులు మనం చూసినట్లయితే ఆయన దగ్గర నుండి వీరు ఏమీ ఆశించట్లేదు, కానీ వీరే యేసుకు కానుకలు సమర్పించి ఆయనకు సాగిలపడి ఆయనను పూజించడానికి వారు వెళ్ళి ఉన్నారు. జ్ఞానులు, మహాజ్ఞానవంతులు, బాలుడిని చూడ్డానికి, సేవించడానికి, పూజించడానికి వెళ్ళి ఉన్నారు. మనం ఇప్పుడైతే దేవుని సన్నిధికి మనం వెళుతూ ఉన్నాం, మనము బాలుని చూడడానికి వెళ్ళట్లేదు, కానీ మన కొరకు ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచిన పునరుద్ధానుడైన యేసును మనం చూడడానికి వెళుతూ ఉన్నాం. పునరుద్ధానుడైన యేసు యొక్క శక్తిని, బలమును మనం పొందుకోవడానికి వెళుతూ ఉన్నాం. మనం ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు మనం పొందుకుంటున్న వాటన్నిటి విషయంలో మనం ఎంతో సంతోషంతో వెళ్ళి వాటన్నిటినీ మనం రిసీవ్ చేసుకుంటూ ఉన్నాం కదా. ఆయన దగ్గరకు మనం వెళ్ళినప్పుడు మనమేమి తీసుకుని వెళుతూ ఉన్నాం? జ్ఞానులైతే కానుకలు తీసుకెళ్లారు, ఆయనను పూజించారు, నమస్కరించి ఉన్నారు, ఆయనకు సాగిలపడి ఉన్నారు. ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు మనం అలాగా అంత జ్ఞానులే వారు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, బాలుని దగ్గరకు వచ్చినప్పుడు వారు సాగిల పడుతూ ఉంటే మనం ఎంతగా ప్రభు దగ్గర సాగిలపడాలి, పూజించాలి, ఆయనకు కానుకలు సమర్పించాలి.
సో ఎప్పటికైనా జరిగిపోయింది జరిగిపోయింది. దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు మనలను మనం తగ్గించుకుంటూ ఆయనను హెచ్చిస్తూ ఆయనకు సాగిలపడి ఆయనను పూజించుదాం, ఆయనకు మనము సమర్పించుదాం. కానుకలు తీసుకుని వెళ్ళి ఆయన సన్నిధిలో మనం సమర్పించు అట్టి దీవెన మనం పొందుకుందాం. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా నీకే స్తోత్రాలు. ఈ పరిశుద్ధ దినాన్ని ఘనంగా నాయనా మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు, నాయనా మీకు సాగిలపడుటకు, మిమ్మల్ని మహిమపరచడానికి, అయ్యా మా జీవితాల ద్వారా మిమ్మల్ని ఘనపరచడానికి నీ పాదాల చెంతకు వచ్చుతూ ఉన్నాం. అయ్యా కనికరించండి, కృప చూపించండి, మా లోపాలన్నిటినీ సవరించి ప్రభువా నాయనా మే మేము ఎంతో మమ్మల్ని మేము తగ్గించుకుని మీ దగ్గర సాగిలపడినట్లుగా, మిమ్మను ఆరాధించినట్లుగా మీ కృపతో మమ్మల్ని నింపండి. నీ కాపుదల మాకు దయచేయండి ప్రతి వ్యక్తి విషయంలో కూడా. అట్టి కృపను మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. God be with you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.